ఆలోచించేద్దాం. దానికంటే ముందు ఇతరుల నిమిత్తమే ప్రార్థన చేయాలనేది నేర్చుకున్నాం. కానీ ఎవరికి చేయాలి అనేది ఒక పాయింట్. ఎవరికి చేయాలి అనేది ఆలోచించేద్దాం. ఎందుకంటే చాలామందికి ఎవరికి ప్రార్థన చేయాలి అనే విషయంలో అవగాహన లేదు. అంటే కొంతమంది యేసుక్రీస్తు వారికి చేస్తున్నారు, కొంతమంది పరిశుద్ధాత్ముడు అంటున్నారు వాళ్ళ ప్రార్థనలో, కొంతమంది దేవా అంటున్నారు, తండ్రి అంటున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే కొంతమంది మత శాఖలకు చెందిన వాళ్ళు మరియమ్మకు కూడా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. ఆర్సీఎం వాళ్ళు మరియమ్మకే చేస్తారు. వాళ్ళ ప్రార్థన ఏంటనుకుంటున్నారు? పరిశుద్ధ మరియమ్మ మా కొరకు వేడుకొనండి అని మొదలెడతారు. వాళ్ళ ప్రార్థనలో సర్వేశ్వరుని యొక్క మాత, కన్యకల యొక్క పరిశుద్ధ కన్యక, క్రీస్తుని యొక్క మాత, పరిశుద్ధ మాత, స్తుతికి పాత్రమైన మాత, శక్తిగల కన్యక, దయగల కన్యక, మా ప్రార్థన ఆలకించండి అని ఎవరికి చేస్తున్నారు? మరియమ్మకి చేస్తున్నారు. మరియమ్మ ఎవరు బైబిల్ ప్రకారం? ఒక మనిషి. ఆ మనిషికి ప్రార్థన చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? కొంతమంది అయితే డినామినేషన్లకు సంబంధించి దేవదాసయ్య గారికి కూడా ప్రార్థన చేసేటోళ్ళు ఉన్నారు. సంఘంలో కొంతమంది బైబిల్లో రాయబడినటువంటి దేవత్వంలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల్లో ఆయా వ్యక్తులకు ప్రార్థన చేసేటోళ్ళు ఉన్నారు. దానికి బైబిల్కి బయట వ్యక్తులకు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మనుషులకి ప్రార్థన చేసేవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నారు. మనం పలానా వాళ్ళ కొరకు మనం విజ్ఞాపన చేస్తున్నాం దేవునికి. అయితే ఎవరికి విజ్ఞాపన చేయాలన్నది తెలియకుండా వీళ్ళ కొరకు విజ్ఞాపన చేసినా ప్రయోజనం ఉండదు. కనుక ఆ విషయాలు ఆలోచించేద్దాం. అంటే పలానా బైబిలే మనకు ఆధారం అండి, బైబిలే మనకు ప్రమాణం. ఎలా పడితే అలా ప్రార్థన చేస్తే ఒక నెంబరు మీకు 10 నెంబర్లు ఉంటాయండి ఫోను, ఒక్క నెంబర్ తప్పు కొట్టండి, సున్నాయే కదా అని తీసేయండి, ఒక నెంబరు సున్నాయే కదా అని వెళ్తుంది, అవతల వ్యక్తికి చేరుతుందా? చేరదు. ఎందుకని? దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. 10 అంకెలు ఉండాలి, ఆ 10 అంకెలు కొడితేనే వెళ్తుంది. ఆ 10 అంకెల్లో కూడా 10 కొట్టేసాను నేను వెళ్ళిపోద్దంటే కుదరదు. ఆ 10 అంకెలు కూడా ఎవరై ఉండాలి? నువ్వు ఎవరికైతే చేయాలనుకుంటున్నావో ఆ 10 నెంబర్లే వెళ్తాయి. పలానా నెంబర్ కొట్టామనుకోండి పలానా వ్యక్తికి మీకు తెలుసు, లేదు 9 10 అంకుల్లో ఖచ్చితంగా 100 అంకుల్లో ఆ 10 అంకెలు ఆయనకు ఉంటాయి కాబట్టి నేను ఏదో ఒకటి కొడతాను అంటే ఎవరికి వెళ్ళిపోద్ది, వేరే వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి బైబిల్ ఏం చెప్పింది? దేవుడికంటూ ఒక ప్రోటోకాల్ ఉంది, ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి. ప్రోటోకాల్ అంటే ఏంటి? దాన్ని ఎవరు కూడా అతిక్రమించడానికి లేదు. ఎంత పెద్దోడైనా ఆ క్రమంలోనే మనం వెళ్ళాలి. బైబిల్లో కూడా ఎవరికి ప్రార్థన చేయాలి అనే దాని మీద అపోస్తులు మనకిచ్చినటువంటి సమాచారాన్ని బట్టి మనం కొన్ని విషయాలు నేర్చుకున్న తర్వాత ఈ ఇద్దరి గురించి ఏమైనా ప్రార్థన చేయాలో ఆలోచించేద్దాం.
మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఇది నేర్పుతున్నది ఎవరు? యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులకు నేర్పుతున్నారు. నీవు ప్రార్థన చేయనప్పుడు నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నాకు ప్రార్థన చేయమనలేదు అక్కడ. తండ్రికి, నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. తండ్రికి ప్రార్థన చేయమన్నాడు. తండ్రి ఎవరు ఇంతకీ, ఎక్కడుంటాడైనా అని అంటే మత్తయి సువార్త 23 అధ్యాయము 9వ వచనం, 9వ వచనం, మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరికి చేయాలి? తండ్రికి ప్రార్థన చేయాలి. ఆయన ఎక్కడున్నారు? పరలోకమందు ఉన్నారు. పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎవరికి చేయాలి అంటే మరియమ్మకి చేయకూడదు. మరియమ్మకి చేయక మునుపు కొంతకాలం క్రూసైడ్ల కాలం ఒకటి నడిచింది. 1000 సంవత్సరాల క్రూసైడ్ల కాలం. యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత 360 300 ఈ మధ్యలో కాన్స్టంటైన్ చక్రవర్తి వచ్చిన తర్వాత ఆయన కొన్ని మార్పులు తీసుకొస్తూ క్రైస్తవంలోనికి బైబిల్కి సంబంధం లేనటువంటి కొన్ని విషయాలన్నీ కూడా చేర్చి అవి చేయాలని ఆజ్ఞాపించడం ద్వారా కొన్ని సంఘాలకు వచ్చేసింది. ఆ టైంలో పోపులు ఉండేవారు. ప్రపంచవ్యాప్తంగా ఒకటే పరిపాలకుడు. ఆ పోపు ఏది చెప్తే అది ఆ పోపులకి ప్రార్థన చేసేవారు మరియమ్మకి చేయక మునుపు. తర్వాత కాలాల్లో మరియమ్మకి చేయటం మొదలెట్టారు. ఆ మనుషులు కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. బైబిల్ ఏం బోధిస్తుంది? నీ తండ్రికి ప్రార్థన చేయమని రాయబడింది. పితరుల కాలంలో అబ్రహాం గారు, ఏనోష్ గారు, షేత్ గారు, నోవహు గారు వీళ్ళందరూ కూడా తండ్రిని దేవునికి ప్రార్థన చేశారు. తర్వాత ధర్మశాస్త్ర కాలంలో కూడా తండ్రిని దేవునికి ప్రార్థన చేశారు. క్రైస్తవుల కాలంలో ఉన్న మనకి దేవుడిస్తున్నటువంటి సూచన, దేవుడిస్తున్న ఆజ్ఞ ఏంటంటే తండ్రికే ప్రార్థన చేయాలండి. తండ్రికే ప్రార్థన చేయమని బైబిల్ మాట్లాడుతుంది. యోహాను సువార్త అంత తండ్రికి ప్రార్థన చేయండి అని మాట్లాడుతున్నప్పుడు యోహాను సువార్త 16 అధ్యాయము 23వ వచనం, 23వ వచనం, ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. మీరు తండ్రిని నా పేరట, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ఎవరికి ప్రార్థన చేయమన్నట్టుంది ఇక్కడ? ఆయనకి చేయమన్నట్టుందా? తండ్రికి చేయమన్నట్టుందా? మీరు తండ్రిని నా పేరట ఏమడిగినా, యేసుక్రీస్తు వారి పేరట తండ్రి అయిన దేవుడికి, పరలోకమందున్న యేసయ్య అని నువ్వు అడగకూడదు.
యేసుప్రభు వారు దేవుడు కదండి, దేవుని అడిగి యేసుక్రీస్తు వారిని అడిగితే చేయరండి అని అనకూడదు. మనం యేసుప్రభు వారు ఇచ్చిన ఫార్ములా మనం ఫాలో అవ్వాలి. యేసుప్రభు వారు చెప్పిన తర్వాత మనం ఎలా మాట్లాడతాం? లేదు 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 నేను నీకే చేస్తాను అని అంటే ఆ ప్రార్థన చేరుతుందా? చేరదు అని చెప్పారు కదా. చెప్పకపోతే మన పరిశుద్ధాత్ముడికి చేయొచ్చు, యేసుక్రీస్తు వారికి చేయొచ్చు, తండ్రిని దేవునికి చేయొచ్చు. ఎందుకని ఆయన చెప్పకపోతే కనుక, ఆయన చెప్పారు స్పష్టంగా ఎవరికి ప్రార్థన చేయాలి చెప్పిన తర్వాత లేదు లేదు ఇలా చేయకూడదు ఆయన దేవుడు కదా అని అనకూడదు. ఆయన దేవుడు, దేవత్వంలో ఒక వ్యక్తి, దేవత్వంలో ఒక వ్యక్తి. యేసుక్రీస్తు వారి దేవుడు, శక్తివంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, స్తోత్రార్హుడైన దేవుడే. కానీ ఆ దేవుడు ఏమని చెప్తున్నారు? తండ్రికి నా పేరట చేయండి. 15 అధ్యాయం 16 వచనం చూడండి. 15:16, మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు. నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో నా పేరట తండ్రిని అడగండి. యేసుక్రీస్తు వారి నామంలో తండ్రికి ప్రార్థన చేయమని ఇక్కడ మనకి యేసు ప్రభువు మాట్లాడుతున్నట్టు కనపడుతుంది. తర్వాత కాలంలో కూడా పోనీ మార్చారని అంటే యేసుక్రీస్తు వారు పరలోకి వెళ్ళిపోయిన తర్వాత భూమి మీద ఉన్నప్పుడు ఆయన మనిషిగా ఉన్నారు కనుక, నరమాత్రుడిగా ఉన్నారు కనుక ఆయనకి ప్రార్థన చేయొద్దు, తండ్రికి చేయమన్నారు. ఆయన భూమి మీద ఉన్నారు కాబట్టి అందు గురించి మనం అలా అప్పుడు వాళ్ళు శిష్యులు అలా చేశారు అనుకోవచ్చు. తర్వాత కాలాల్లో యేసుప్రభు వారు పరలోకానికి ఆరోహణం అయిపోయి తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్నారు, ఆయన పరలోకంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయనకి చేయకూడదా అని అంటే యేసుప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత అపొస్తలులు ఏం చెప్పారో కూడా చూద్దాం. ఒకవేళ ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయన మనిషి కాబట్టి అడగటానికి లేదనుకుంటానికి, పరలోకానికి ఆరోహణం అయిపోయి ఆయన కూడా కోటాను కోట్ల దేవదూతలతో స్తుతించబడే ఆ మహిమగల సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయనకి ఎందుకు చేయకూడదు అని అంటే అపొస్తలులు చేశారు. ఎవరికి చేశారు? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 17 వచనం, పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. ఎవరికి ప్రార్థన చేస్తున్నారని చెప్తున్నాడు? క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు ఎవరు? తండ్రి. ఆ తండ్రికి మీరు ప్రార్థన చేస్తున్నారు. అంటే ఎవరికి చేయమని చెప్తున్నాడు పేతురు గారు? తండ్రికే చేయమంటున్నాడు. యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళారు కాబట్టి ఇక్కడ నుండి ఇద్దరిని అడగండి అని చెప్పలా. అంటే యేసుప్రభు ఏదైతే ఇచ్చారో దాన్ని అనుసరిస్తూ అపొస్తలులు కూడా తండ్రికే ప్రార్థన చేయమంటున్నారు. ప్రార్థన తండ్రికి చేయాలి. ఎవరి పేరట చేయాలి? యేసుక్రీస్తు వారు నా పేరట మీరు అడగండి.
నా పేరట అంటే యేసుక్రీస్తు వారు సామర్థ్యం లేనివాడా, ఆయనకి ప్రార్థన చేస్తే అవ్వా, ఆయన సామర్థ్యం లేనటువంటి వాడా అని అనటానికి వీల్లేదు. ఇప్పుడు అలా అనుకుంటే, ఒకవేళ అలాగా అంటున్నారు అనుకోండి, ఇలాగే పాయింట్ చేశారనుకోండి, ఎవరు పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు అనుకోండి, ఎవరికి చేయాలి? యేసుప్రభు వారికి చేయకూడదా? యేసుప్రభు వారికి ప్రార్థన చేస్తే చేయలేనుడా? తండ్రికి చేయమని అంటామేంటి, నేను అసమర్థుడా అనేటువంటి పాయింట్ రేజ్ చేశారనుకోండి. ఇప్పుడు నేనేమంటానంటే, ఎవరి పేరట అడగమన్నాడు? యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారి పేరట అడిగితేనే కానీ దేవుడు చేయలేడా అనే పాయింట్ రేజ్ అవుతుంది. అర్థమైందా? అంటే యేసుక్రీస్తు వారి పేరు పెట్టి చేస్తేనే ఆ ప్రార్థనకి ఫలితం ఇస్తాడు దేవుడు. అంటే దేవుడు ఏమని చెప్పినట్టు అవుద్ది ఇప్పుడు? కనుక మనం అలాంటి మాటలు మాట్లాడడానికి మనం ముందుకు రాకూడదు, చాలా ప్రమాదాలు పడతాం. బైబిల్ ఏం చెబుతుందో అదే చేయాలి. బైబిల్ మౌనంగా ఉన్నాం కాడ మనం మౌనంగా ఉండాలి, బైబిల్ మాట్లాడిన కాడ మనం మాట్లాడాలి. ఏది పడితే చెప్పడానికి వీల్లేదు. బైబిల్ ఏం చెబుతుంది? తండ్రికి ప్రార్థన చేయండి అని. కొలస్సీయులకు రాసిన పత్రిక 3:17 చూడండి. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేం చేసినా ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి ఆయన పేరట చేయాలి సమస్తం. ఏం చేసినా యేసుక్రీస్తు వారి పేరట ఎవరికి చేయాలి? తండ్రి అయిన దేవునికి అన్నాడు కదండి అక్కడ, తండ్రి అయిన దేవునికి. ఎఫెసీ పత్రిక 5:20, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందు భయములతో ఒకరినొకడు లోబడి ఉండండి. తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ చెల్లించుచు. అపోస్తల కార్యాలు 12 అధ్యాయం 5వ వచనంలో కూడా సంఘం ఎవరికి ప్రార్థన చేసిందో చూడండి. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవునికి ప్రార్థన చేయుచుండెను. యేసుప్రభువారు చెప్పింది, అపోస్తలులు చెప్పింది వీళ్ళు మర్చిపోకుండా చేస్తున్నారు. ఎవరికి ప్రార్థన చేయాలి? యేసుక్రీస్తు వారికా, పరిశుద్ధాత్ముడికా, దేవదాసయ్య గారికా, పోపులకా, మరియమ్మ గారికా? తండ్రి అయిన దేవునికి. అసలు యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి ఆయనే తండ్రిని దేవునికి చేయండి అని ఆయన చెబుతుంటే మరియమ్మకి చేయటం, దేవదాసయ్య గారికి చేయటం ఇది ఎంతవరకు కరెక్టు? అసలు వాక్యానికి లోబడే తత్వం సంఘానికి ఉందా? అసలు ఏది పడితే అది చేసేద్దాం, మా పితరులు ఏది చెప్పారు, లేకపోతే మా సంఘ సంస్కర్త ఏది చెప్పాడు, మా సంఘాన్ని నడిపించినోడు ఏది చెప్పాడు, ఇలాగ ఏది పడితే చేయటానికి మనం లేము. ఇక్కడ బైబిల్ ఏం చెప్పిందో అదే చేయాలి. మీకు కొన్ని ఏమైనా డౌట్లు ఉంటే కనుక యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేసిన సందర్భాలు కూడా మనకి బైబిల్లో కనిపిస్తాయి. ఆ సందర్భాల గురించి మాట్లాడదాం. ఎందుకంటే మనం ఎవరి నిమిత్తం ఏం ప్రార్థన చేయాలన్నది మనం పాయింట్అవుట్ చేస్తున్నాం. యేసుక్రీస్తు వారికి కూడా ప్రార్థన చేశారు. అంటే అపోస్తులకి ఆ అనుమతి ఉంది, అపోస్తులకి ఆ అనుమతి ఉంది. వాళ్ళతో తిరుగుతున్నప్పుడు నన్ను అడగండి నేను చేస్తానంటే ఎన్నో అద్భుతాలు చేసుకుంటూ వచ్చారు ఆయన. అప్పుడు కూడా స్తెఫను గారు, కొంతమంది అపోస్తులు యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేసినట్టు మనకు కనిపిస్తుంది. కనుక దాన్ని అపోస్తుల ఉపదేశ క్రమంలోనికి తీసుకుని దాన్ని ఫాలో అవ్వకూడదు. అపోస్తులకు ఉపదేశ క్రమంలో మనకి ఏదైతే దేవుడు కొత్త నిబంధన కిందకి నడిపించి ఆ నియమాన్ని పాటించమన్నారో ఆ నియమాన్నే మనం పాటించాల్సిన అవసరం ఉంది.